దేశంలోని మొత్తం ఎమ్మెల్యేలో నలభై ఐదు శాతం ఎమ్మెల్యేలు క్రిమినల్ కేసులు ఉన్నాయని అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ తాజా నివేదిక వెల్లడించింది అనమాట. అత్యధికంగా బీజేపీ నుంచి ఆరు వందల ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలపై కేసులు ఉన్నాయన్నమాట, క్రిమినల్ కేసులు. ఇప్పుడు రాష్ట్రం నుంచి చూస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి డెబ్బై తొమ్మిది శాతం ఎమ్మెల్యేలపై కేసులు ఉన్నాయి. కేరళ నుంచి అరవై తొమ్మిది శాతం ఎమ్మెల్యేలపై కేసులు ఉన్నాయి. తెలంగాణ నుంచి అరవై తొమ్మిది శాతం ఎమ్మెల్యేలపై కేసులు ఉన్నాయి. బీహార్ నుంచి అరవై ఆరు పర్సెంట్ కేసులు ఉన్నాయి. మహారాష్ట్ర నుంచి అరవై ఐదు శాతం, తమిళనాడు నుంచి యాభై తొమ్మిది పర్సెంట్ కేసులు ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్ నుంచి అత్యధికంగా డెబ్బై ఐదు శాతం మంది నుంచి కేసులు ఉన్నాయి. తీవ్ర తీవ్రమైన నేరారోపణలు ఎదుర్కొన్న ఎమ్మెల్యేలు ఏపీ నుంచి యాభై ఆరు శాతం ఉన్నారన్నమాట. తెలంగాణ నుంచి యాభై శాతం, బీహార్ నుంచి పన్ నలభై తొమ్మిది శాతం, ఒడిశా నుంచి నలభై ఐదు శాతం, జార్ఖండ్ నుంచి పదిహేను శాతం, మార్కా మహారాష్ట్ర నుంచి నలభై ఒక శాతం అన్నమాట. ఇప్పుడు పార్టీల వారిగా చూస్తే క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళు మొత్తం దేశంలోని ఎంతమంది ఉన్నారంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో నాలుగు వేల నూట ఇరవై మూడు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఉంటే అందులో నాలుగు వేల తొంభై రెండు మంది అఫిడవిట్లను విశ్లేషించి నివేదిక రిపేర్ చేశారన్నమాట. బీజేపీలో మొత్తంగా ఒక వెయ్యి ఆరు వందల యాభై మూడు ఎమ్మెల్యేలు ఉంటే అందులో ఆరు వందల ముప్పై ఎనిమిది మంది క్రిమినల్ కేసులు ఉన్నవారు. అంటే బీజేపీ నుంచి ఒక వెయ్యి ఆరు వందల యాభై మూడు మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో ఆరు వందల ముప్పై ఎనిమిది మంది క్రిమినల్ కేసులు ఉన్నవాళ్ళు. తర్వాత కాంగ్రెస్ నుంచి ఆరు వందల నలభై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులోనే మూడు వందల ముప్పై తొమ్మిది మంది క్రిమినల్ కేసులు ఉన్నవాళ్ళే. టీడీపీ నుంచి నూట ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో నూట పదిహేను మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. అలాగే డిఎంకే నుంచి నూట ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో తొంభై ఎనిమిది మందిపై క్రిమినల్ కేసులు ఉన్నాయి. టీఎంసీ మీద టీఎంసీకి రెండు వందల ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో తొంభై ఐదు పర్సెంట్ తొంభై ఐదు మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆప్కి నూట ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉంటే అరవై తొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయన్నమాట వాళ్ళ మీద. అదే ఎస్పీకి నూట పది మంది ఎమ్మెల్యేలు ఉంటే అరవై ఎనిమిది కేసులు ఉన్నాయన్నమాట. అరవై ఎనిమిది మందిపై క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఈ విధంగా నలభై ఐదు పర్సెంట్ ఎమ్మెల్యేలు అందరూ క్రిమినల్ కేసులు ఉన్నవాళ్ళే దేశంలో. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.